ఊరేనా, ఇది నే నడిచిన దారేనా? ఇది నా ఊరేనా, ఇది నే నడిచిన దారేనా? తల్లి నా పల్లె తీరే మారెను, తల్లి నా పల్లె తీరే మారెను, చూసే కన్నులు చెమ్మగిల్లెను. ఇది నా ఊరేనా, ఇది నే నడిచిన దారేనా? నడిచి నడిచి అలసొచ్చిన వారికి, నడిచి నడిచి అలసొచ్చిన వారికి నీడనిచ్చిన తోటలు ఏవి? పిలిచి పిలిచి నీళ్ళిచ్చి కాళ్ళు కడిగిన చల్లని చెరువులు ఏవి? ఏవి అలికిన ముగ్గుల గడపలు, ఏవి ఆ ఎత్తరుగుల ఇల్లు? ఇళ్ళ ముందర ధాన్యపు గాదులు, ఇళ్ళ ముందర ధాన్యపు గాదులు, గాదులెనక ఆ పశువుల సాలలు, సాలల్లోని ఆల పశులు దుక్కుటెడ్లు ఎటు మాయమాయెను. కల్లాల అవి ముళ్ళ డొంకలై, కల్లాల అవి ముళ్ళ డొంకలై కళ్ళనెత్తురు కారుచున్నది. ఇది నా ఊరేనా, ఇది నే నడిచిన దారేనా? తల్లి నా పల్లె తీరే మారెను, చూసే కన్నులు చెమ్మగిల్లెను. కొత్త మాసకు నాగల చెక్కి దీవెనలిచ్చిన కమ్మరి ఏడి? సంకురాత్రికి కొత్త కుండలు చేసి పంపిన కుమ్మరి ఏడి? కోకలుగా మంచాలు నేసిన ఇక్కడ దేవాంగుల వీధెక్కడ? గరిసెలు ధాన్యం గాదుల అల్లిన ఎరుకుల గుడిసెలు ఏవి ఇక్కడ? ఆ సరసాల కుమ్మరి ఆవం రంపం మగ్గం ఉలి బాడిత సమస్త వృత్తుల సరుకులు ఏవి? మచ్చుకైన కనిపించవేమని. ఇది నా ఊరేనా, నే నడిచిన దారేనా? తల్లి నా పల్లె తీరే మారెను, చూసే కన్నులు చెమ్మగిల్లెను. రాత్రి ఊసులు రచ్చబండలు, పురాణ కాలక్షేపం కబుర్లు, ఏవి జాలరి బాగోతాలు, వాలకాలు అసరమ్మ ఘటాలు, ఏవి గొల్లల తప్పెట గుళ్ళు, ఏవి చిందుల చెక్క భజనలు, కోలాటపు కోలాహలమేది, కొమ్మదాసరి పాటలు ఏవి? ఆటలు పాటలు పరిహాసాలు, సంగడీల సరదా పోటీలు, గడిచిపోయిన బంగారు కాలం జ్ఞాపకాలుగా మిగిలిపోయెను. ఇది నా ఊరేనా, నే నడిచిన దారేనా?
తల్లె నా పల్లె తీరే మారెను, చూసే కన్నులు చెమ్మగిల్లెను. అన్నం పెట్టే ఆకలి బాపి ఆదరించిన అన్నపూర్ణలే. చేటల బట్టి కోట బియ్యం క్యూలో చూస్తారెదురు చూపులు. కళ్ళం గట్టున ధాన్యము కొలిచి ఆదుకున్న నా అన్నదాతలు. రోజువారీ కూలీలుగా మారి పనుల కోసమై పట్నం పరుగులు. దాన ధర్మాల పుణ్యకార్యాల సంతర్పణల సందడిపోయి, దాన ధర్మాలు పుణ్యకార్యాల సంతర్పణల సందడిపోయి, దాహం కోసం గుక్కెడ నీళ్లు, దాహం కోసం గుక్కెడ నీళ్లు కొనే రోజులు దాపురించే. ఇది నా ఊరేనా, ఇది నే నడిచిన దారేనా? తల్లి నా పల్లె తీరే మారెను, చూసే కన్నులు చెమ్మగిల్లెను. కోళ్ళు దువ్విన కొంపలెవరివి, కూలిన మిద్దెల గడపలెవరివి, ఇనప దున్నల ట్రాక్టర్లెవరివి, టైరు పాదాల జాడలెక్కడవి, ఆయిల్ ఇంజను మోటార్లేమిటి, బిందు సేద్యపు స్టిక్కర్లెవరివి, పత్తి మిరప పామాయిలు చెరకు అరటి వ్యాపారాల పంటలెవరివి, చోళ్ళు జొన్నలు గంటెలు ఊదలు ఉలవ జనప వరి చేలే మాయే. చోళ్ళు జొన్నలు గంటెలు ఊదలు ఉలవ జనప వరి చేలే మాయే. నాగలి పట్టే దున్నే నా రైతన్నలేరి, వారేమైనారు? ఇది నా ఊరేనా, నే నడిచిన దారేనా? తల్లి నా పల్లె తీరే మారెను, చూసే కన్నులు చెమ్మగిల్లెను. ధన్యవాదాలు ఈ అవకాశం.